మన ధర్మం కోసం మీరు ఎంత పోరాడుతున్నారు ఛత్రపతి శివాజీ లాగా మీరు ఎంత పోరాడుతున్నారు ఏదో సందర్భం వచ్చి మేము ఆడుకుని రాజా మల్హర దాస్ గారు నేను చాలా సార్ ఆడుతున్నా మొన్న మన ఈ కార్తీక మాసంలో చౌమా ఆయన తణుకు వచ్చారు నాకు ఫోన్ చేస్తే రాలే అని చెప్పేసి అన్నాను పర్లేదు పర్లేదు సార్ అని చెప్పేసి అన్నారు ఇలాగ ఇలాగా ఆయన మన ధర్మం కోసం ఎంత పోరాడుతున్నారు మన ధర్మాన్ని కాపాడుతూ ఎంతో మంది మహానుభావులు ఉన్నారు ఎవడు దేవనాశ్వరు పక్కన దేవనాశారు ఎలాగస్తారు ఆయన పాస్టర్ ఇక్కడ మాకు ఆయనే దేవ దొరలైన ఆయన ఫిర్చి పాస్టర్ అనమాట రెండు వేల ఇరవై రెండులో ఆయన ఇక్కడ క్రిస్మస్ కి భోజనాలు పెడితే మా మా ఈ మా పక్కన వెళ్తే నేను తిట్టానండి పట్టాను మనం ఇక్కడేమో శివ శివుడి కోసం చేస్తాం దుర్గం కోసం చేస్తాం మన ప్రహ్లాదమైతే పుచ్చుకోరు కదా ఎవరోనో ఆడు భోజనం పెడితే ఎదురూ కూడా వెళ్ళిపోతా కారణం ఏంటి ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చే నా గౌర్నీ గౌరవంగా కుర్చీ చేసి కూర్చోబెడితే కూర్చుంటాను అలాగే నా ఇంటికి మీరు వచ్చినప్పుడు నేను కూర్చోబెట్టకపోతే మీ ఇల్లువే ఉంటదే అది మీరు తెలుసుకోరా అని చెప్పేసి నేను రెండు వేల రెండులో ఇరవై ఇరవై రెండులో కానీ ఈ సంవత్సరం ఆ మాట గెలిపించి మీరు చెప్పి ఇవన్నీ కూడా వాళ్ళకి అందరు కినిపిస్తున్నాం మొన్న ఎవరు వెళ్ళలేదు మన క్రిస్మస్ అని చెరువులో పోసుకున్నాడు అది ఇందాక సందర్భం మా ఫ్రెండ్ వాళ్ళ బాబు వద్దు పుట్టినరోజు అండి ఇక్కడ ఇక్కడ ఏర్పాట్లు చేసిన మామూలుగా వంటలు చేస్తున్నారు ఇక్కడ ఏ మన ధర్మం కోసం ఇలాగే మనం పోరాడుతున్నాం ఇంకా మంది మహానుభావులు పోరాడుతున్నారు దాంట్లో రాధామోహన్ దాసు గారు ఎక్కడికి నేను ఆయన నువ్వు మాట గురువు గారు మీరు ఇంత పబ్లిక్ లో మహాడతారు మీకే శక్తులు ఉండదు నాకు ఉండి శక్తులు వేరు పాడుకుంటారు నీకు వెళ్దాం రసగుతి గారు అని చెప్పి అన్నారా నాతో మహాడతారు అని చెప్పేది అంటే అటువంటి మహానుభావుడు ఫోన్ నెంబర్ నాకు ఏంటి ఎంత ఇచ్చారు నేను చేశాను మీకు అది వేరే కాల్లో ఉన్నాను చేశాను మీకు నా ఫోన్ మీరు రిసీవ్ చేసుకోలేదు మా ఫ్రెండ్ కూడా ఇచ్చే నెంబర్ రాధామోహన్ దాసు గారిది సంతోషం గురువు గారు మా ఫ్రెండ్ లా కృష్ణారావు అండి ఇప్పుడు బాగా సన్నిహితుడు పొర్తిగా కూడా తను మన మన హిందూ ధర్మం కోసం చాలా సేవలు చాలా ఇదిగా చేస్తాడండి ఆయన కూడా మీ నెంబర్ ఇచ్చాను నా పక్కన మనవాడు పెరిగిపోతుంది పుట్టినరోజు అండి సార్ నమస్కారం సార్ నా సార్ ఏం కాదు సార్ మీ గురించి అంతా మేము అందరం కూర్చొని షేర్ చేసుకుని మేము మీ నెంబర్ అందరం పిడ్ చేసుకునేటప్పుడు మీకు భయమికి మీ సిటం పర్లేదు సార్ మీ మీ గురించి మేము అర్థమనం వాట్సాప్ లో కట్ట చూద్దాం అండి మీరంటే మాకు చాలా గౌరవం అండి పెద్ద తిరుపతిలో ఎంగన్ బాబుని ఎలా కొలుతాం మిమ్మల్ని ఎలా కొలుతాం అండి పెద్ద తిరుపతిలో డబ్బులు వేయద్దు క్రైస్ తోడ్ పట్టుకున్నాడు పేదలకే మీరు దానం చేయండి అని మీరు చెప్పే విధానం రైల్వే స్టేషన్ లో ఆడుకునే ఆవిడికి హిందువుని నేను యాభై రూపాయలు ఇస్తాను తీసుకో అంటే జై క్రి శ్రీరామ్ జై శ్రీరామ్ అని నేను వంద ఆ అమ్మాయి తీసుకోపోవటం నేను అని మీరు చూసాను సార్ మీ నెంబర్ మేము అందరూ షేర్ చేసుకునే సమయంలో మీ మిస్ మిస్గా వచ్చింది సార్ మీ అందరం కూడా మీ శిష్యులు లాంటి వాళ్ళం అంటే ఎప్పటికప్పుడు మిమ్మల్ని మాకు ఆ అదృష్టం ఆ యాగం ఆ టైం వచ్చినప్పుడు మిమ్మల్ని కలవకపోవం మీరు చేసిన మేము గుర్తించకపోవం మిమ్మల్ని మేము ఇదిగా తీసుకుని మీ శిశువుల కింద సంతోషం మా మనవాడి దగ్గర పొద్దున్న రోజు అండి ఏర్పాటు చేస్తే మేము అందరం మా వంటలు చేసి గారు కూర్చుని మీ గురించే మాట్లాడుకుంటూ ఉండంగా మీ నెంబర్ కావాలని మా ఫ్రెండ్స్ అందరూ ఆడితే అందరం పీడి చూసిన సమయంలో మీకు మిస్టర్ గారు వచ్చింది

అదే ఏమి లేదండి ఐదో తారీఖుని లక్ష్మతి పూజ మొన్న మేము మొన్న నెలలో మేము పెట్టుకుంటే కార్తీక మాసంలో పెడితే కార్తీక మాసం పూజ అడిగాం కదా వస్తారంటే అలా కదా నెల ముందు చెప్తే ఏదైనా టైం అంటది అని ప్రతి రోజు టైం లేదని చెప్పారు ఈ అప్పుడు మళ్ళీ అది మొన్న ఏమైందండి కరెక్ట్గా పెట్టిన తర్వాత తుఫాన్ పెట్టింది కదండి తెలుసు తుపాను రోజు పెట్టి పెట్టాం పెడితే పోస్ట్ పోన్ అయిపోయింది అది ఇప్పుడు ఈ దౌర్ణమాసంలో పెట్టుకున్నాం అండి వెరీ గుడ్ వెరీ ఆ పెట్టాం అది ఆ సందర్భంలో ఏదో ఇప్పుడు మీది వీడియోస్ వస్తాం యూట్యూబ్ లో వీడియోస్ వస్తా ఉంటా మీ గురించి నేను చెప్పినండి మీ తణుకు మరి మన తణుకు అంతకుముందు మేము గుడి వెళ్ళినాం కాశీ గారు మేము వెళ్ళాము ఆయన కలిసి స్వయంగా కలిసాం ఆయన ప్రసంగం రోజు మనం మన బోనపల్లిలో పెట్టింతే ఆ ఇదే వేరు ఆయన చెప్పారంటే అది వేరే వరకు ఉంటుంది అని తీసుకురా మా ఫ్రెండ్స్ ఏమో ఒకసారి తీసుకొద్దాం మనం ఒకసారి మాట్లాడదాం ఆయన కలవాలి అని ఆశండి మాకు చాలా ఆనందపడండి బాలండి ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి మీలైన వాళ్ళు ఇంప్లూయెన్స్ అండే ఏదన్నా కొంచెం అవకాశం ఉంటే ఖాళీ చేసుకోండి సార్ మీరంటే మాకు చాలా గౌరవం అండి సంతోషం మేము మిమ్మల్ని వచ్చి కలవలేదు స్థోమత లేని వాళ్ళు అండి మేము సంతోషం నేను రేపు పదహారో తారీఖు తాడేపల్లిగూడెం పక్కనే ఏదో పల్లెటూరు వాళ్ళు పిలిచారు బహుశా బహుశా వాళ్ళు మళ్ళీ ఫోన్ చేయలేదు తెలియదు బహుశా నేను పదహారో తారీఖు అక్కడ ఉండొచ్చు మీరు నాకు పదిహేనో తారీఖు అట్లా ఫోన్ చేయండి గురువారం ఇప్పుడు ఐదో తారీఖుని ఇప్పుడు ఐదో తారీఖుని మాకు లక్ష్మతి పూజ ఉంది ఆ రోజు ఊరంతా మైకి అనౌన్స్మెంట్ ఉంటది అంటే ఆ లక్ష్మతి దొరుకుతాయి అలాంటి సందర్భంలో అంటే అంటే మేము తక్కువ టైం మేము అడుగుతున్నాం మాది పొరపాటే కాకపోతే అవకాశం ఉందా మంచి పడుతున్నాం అండి మీరు ప్రేమతో భక్తితో అభిమానంతో అడిగారు కానీ అప్పుడు అయోధ్యలో ఉంటాము యోచి వెళ్తాం ఒకవేళ ఆ కార్యక్రమం లేకపోతే మనం ఆలోచించేద్దాం జరిగింది అవును కదా కదనా మొన్న మొన్నీ అయ్యి మా ఊరికి మా గ్రామానికి వచ్చింది రామాలయానికి వెళ్ళి నేను నేను కూడా మోసానండి అది మొత్తం ఊరంతా తిరిగాం ప్రసారం చేసాం నగర సంకీర్తం అండి ఆ అక్షంతరం మళ్ళీ మా ఫ్యామిలీ ఫ్యామిలీ వారిగా అందరం వెళ్ళి కలిపి పెట్టాం ఐదో తారీఖు లోపల డిస్పోజ్ అవుతుంది మొత్తం గ్రామంలో సంతోషం చాలా సంతోషం సంతోషం కలుద్దాం అదే అరే కృష్ణ నా బో

నాన్న వినపడుతుందా ఓహో అప్పుడే విడిచారు తెక్కలు